హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech. వీడియోలో మనం AC వైరింగ్ ఎలా చేయాలి, కొత్తగా ఏసీ కొనుక్కున్న వాళ్ళు AC వైరింగ్ అన్నిళ్ళకి ఉండదండి. అంటే కొన్నింటికి ఎలక్ట్రికల్ పాయింట్ అనేది ఉండదు, వాళ్ళు వైరింగ్ అనేది మళ్ళీ చేసుకోవాలి కదా. కొంతమంది రెంటల్ హౌస్ ఉంటుందండి, వాళ్ళు ఎటువంటిది వేసుకోవాలి. అదే పర్మనెంట్గా ఉండే సొంత ఇళ్ళకైతే వైరింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాండి వీడియోలోని. అలాగే ఏ వైర్లు అయితే ఏ క్వాలిటీ వాడాలి, తర్వాత డబ్బులు ఎంత అవుతుందండి, సర్వీస్ ఛార్జెస్ ఎంత అవుతాయి, సామాన్లకు డబ్బులు ఎంత అవుతాయి, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే కనుక మా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Let's start our video. ఇక మనకి మెటీరియల్ ఏం కావాలో చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వైర్ కావాలి. మీ ఏసీ 1.5 టన్ అయితే కనుక మినిమం 2.5 స్క్వేర్ 3 కోర్ వైర్ వేసుకోవాలి. అదే 2 టన్ అయితే 4 స్క్వేర్ వేసుకోవాలండి. కంపెనీ విషయానికి వస్తే Polycab, Finolex, Anchor, Gold Medal ఇవన్నీ బాగుంటాయండి.
రేట్ అయితే కంపెనీ బట్టి మీటర్ అయితే 100 నుంచి 120 మధ్యలో ఉంటుందండి.
నెక్స్ట్ అయితే స్విచ్ కమ్ సాకెట్ ఒకటి పడుతుందండి, 16 amps అనమాట. విషయానికి వస్తే కనుక Legrand, Gold Medal, Anchor, Kona, Vimal ఇవన్నీ బాగుంటాయండి. నెక్స్ట్ రావుల్ ప్లగ్స్ అయితే కావాలి, 6 mm అనమాట. అలాగే స్క్రూలు కావాలి, 1.5 ఇంచి స్క్రూలు కావాలి. నెక్స్ట్ నెయిల్ క్లాంప్లో కావాలండి సైజు, అదే 2.5 స్క్వేర్ 3 కోర్ అయితే కనుక అది 10 mm ఇలా సరిపోద్దండి. అదే 4 స్క్వేర్ mm అయితే కనుక 12 mm సరిపోతుందండి. మనకి రిక్వైర్మెంట్స్ మెటీరియల్స్ అనమాట. కుర్రోడైతే ఆల్రెడీ వైర్ వేయించి స్టార్ట్ చేసాడండి. నెయిల్ క్లాంప్ వేసి వైర్ దిగ్గొడుతున్నాడు అనమాట. దీనికి ఏంటంటే 16 amps AC point already ఉందండి. కానీ ఏంటంటే అక్కడ అనేది ఏసీ సెట్ అవ్వలేదు వాళ్ళకి, మళ్ళీ వేరే దగ్గర వేసుకున్నారనమాట ఏసీ, కొత్త ఏసీ. అందు గురించి ఏంటంటే మనకి అక్కడి నుంచి మనం పాయింట్లు అవుతున్నాం. స్విచ్ బోర్డులో అయితే స్విచ్ అయితే ఉంది, కానీ అక్కడి నుంచి ఏంటంటే మనం వైర్ లాక్కోవాలన్నమాట. ఆల్రెడీగా మెయిన్ నుంచి వచ్చింది కాబట్టి మనం మెయిన్ నుంచి లాగట్లేదు, అక్కడి నుంచి పాయింట్ అనేది ఇక్కడికి లాగుతున్నాం అనమాట. రోడ్డు వైర్ అయితే దిగ్గొడుతున్నానండి. ఈ లోపు నేను స్విచ్ కమ్ సాకెట్కి అయితే కనెక్షన్ ఇస్తున్నాను అనమాట. Switch cum socket connection right side ఇవ్వండి ఈ విధంగా సాకెట్లోని, అంటే తిరిగేస్తే మీకు రైట్ సైడ్ వస్తుంది అనమాట. అది దాని నుంచి ఇక్కడ సన్న వైర్ ఉంది కదండి, ఇండికేటర్ వైర్ స్విచ్ కిందన, దానికి వైర్ ఇవ్వాలన్నమాట. అంటే స్విచ్ ఆన్ చేస్తే ఇండికేటర్ వెలుగుతుంది అనమాట. కొంతమంది డైరెక్ట్గా ఫేస్కి ఇస్తారు పైన, అది అలాగిస్తే కనుక ఎప్పుడూ ఆన్లో ఉంటుంది లైటు. ఇలాగ ఇస్తే కనుక స్విచ్ ఆన్ చేస్తే లైట్ వెలుగుతుంది అనమాట, ఇండికేటర్ లైట్ వెలుగుతుంది అనమాట. 16 amps switch cum socket box విప్పుకొని దానికి హోల్స్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా 4 కన్నాలు అయితే ఉంటాయండి, 4 కన్నాలు కూడా మార్కింగ్ చేసుకోవాలి. కొంతమంది 2 వేస్తారండి, 2 వేయకూడదు, 4 వేసాలి. ఎందుకంటే ప్లగ్ లాగినప్పుడు ఊడిపోతుంటుంది సాకెట్, అందువల్ల 4 వేసుకోవాలి. 4 వేసుకున్న తర్వాత డ్రిల్లింగ్ మిషన్తో అయితే కన్నాలు పెట్టుకోవాలండి. ఈ విధంగా కన్నాలు పెట్టాలి, 4 కన్నాలను.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా 4 కన్నాలు పెట్టాలి. అలాగే స్క్రూలు రాయల్ ప్లగ్లు రెడీ చేసుకోవాలండి. కన్నాలు పెట్టుకున్న తర్వాత ఆ హోల్స్లో అనేది మనం రాయల్ ప్లగ్ అనేది ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకుంటే కనుక అప్పుడు ఏంటంటే మనం దానికి బిగించడానికి స్క్రూలు అనేది వెళ్తుంది అనమాట లోపలికి. అలాగే వర్క్ చేయడానికి డబ్బులు ఎంత తీసుకుంటారని అడుగుతున్నారండి. వైరు లెంత్ బట్టి 500 నుంచి 1500 వరకు ఛార్జ్ అనేది ఉంటుందండి. లేదా రెంటల్ పర్పస్ కనుక మనం 3 కోర్ వైర్ ఓపెన్గా వేస్తున్నామండి, లేదంటే కన్సీల్డ్ లాగుతాం అనమాట. ఇల్లు ఖాళీ చేసినా కానీ మనం ఆ వైర్ అనేది లాక్కొని ప్లగ్ బోర్డు ఇప్పుకొని వెళ్ళిపోవచ్చండి. వేసినప్పుడు అయితే ఓనర్ గారు అయితే ఇంటికల ఓనర్ గారు అడుగుతుంటారండి, ఇల్లు అంతా పాడు చేస్తారండి కన్నాలు వేసి అని చెప్పేసి. ఆ ఇంటర్నల్ ఫీలింగ్ అయితే ఎలా ఉంటుందని చెప్తాను చూడండి. నేను ఒకళ్ళు ఇల్లు ఖాళీ చేశారండి, శుభ్రంగా గోడంతా కన్నాలు కొట్టేశారు. మళ్ళీ మేము పుట్టీలు అవి పెట్టుకొని ఈ పెయింటింగ్లు చేసేసరికి వాళ్ళు ఇచ్చిన రెంట్ డబ్బులన్నీ వాటికే అయిపోయండి, ఏం మిగలట్లేదు. ఈ ట్యాక్స్లు అవి కట్టుకోబోదికి ఆ డబ్బులు దాన్ని సరిపోయండి. అందుకే ఇల్లు రెంట్కి ఇవ్వాలంటే భయం వేస్తుందండి బాబు, ఈ విధంగా అంటారండి. అదే రెంట్కున్న వాళ్ళు ఇంటర్నల్ ఫీలింగ్ ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. అండి బాబు, వీడు ఒక్కడికే ఈ ప్రపంచం మీద ఇల్లు ఉన్నట్టు ఫీల్ అవుతారండి. ఎక్కడో కన్నం కొట్టినవారు ఏం చేయనివ్వరండి, ఏదో మా ఇంద్రభవన్లో ఫీల్ అవుతారండి, రాజభవనం లాగా. మంచి ఇల్లు చూసి ఖాళీ చేసేద్దామండి అని అంటుంటారు అనమాట. హస్బెండ్ గారు అంటారు, మొన్నే కదా ఇల్లుని ఖాళీ చేసాం, ఖాళీ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాం, మళ్ళీ సామాన్లన్నీ అటు ఇటు షిఫ్టింగ్ చేయాలంటే మనకి ఎంత ఇబ్బంది, ఏదో అడ్జస్ట్మెంట్ అవ్వాలి కానీ అంటారనమాట అని రెంట్ కొన్న హస్బెండ్ గారు అంటారండి. బాక్స్ అయితే ఈ విధంగా దగ్గొట్టుకోవాలండి. అలాగే మనం ఇన్సులేషన్ నీట్గా తీసుకోవాలి. ఈ విధంగా వర్క్ నేర్చుకున్న కుర్రోళ్ళు కూడా పనికొస్తుందండి. వీడియో అనేది చూడండి పూర్తిగా, సగం సగం చూస్తే కనుక అర్థం అవుతుందండి. మొత్తం వర్క్ వీడియో అనేది పూర్తిగా చూస్తే కనుక మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మనమైతే 2.5 వేసాండి, 1.5 టన్ ఏసీ కాబట్టి 2.5 వేసాం. ఇంకా కొంచెం డబ్బులు అది ఏ ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళైతే 4 స్క్వేర్ వేసుకోవచ్చండి. 2.5 కూడా సరిపోద్దండి. ఇప్పుడు అంత గేజ్ ఎక్కువ లోడేం పడట్లేదు ఏసీలు, అన్నీ కూడా స్మార్ట్ ఏసీలు అన్నీ వచ్చాయి కదండి. ఇక మనకి ఈ 3 వైర్లు వచ్చాయి కదండి. అందులో ఎర్త్ వైర్ తెచ్చుకోవాలి. ఎర్త్ వైర్ అంటే గ్రీన్ కలర్ అనమాట. వైర్ అయితే శుభ్రంగా ట్విస్ట్ చేసుకోవాలండి. ట్విస్ట్ చేసుకొని మడత పెట్టాలి. మడత పెట్టకుండా సింగిల్ అయితే తీస్తే కనుక లూజ్ కనెక్ట్ వచ్చే అవకాశం ఉందండి. ఇదైతే మనకి స్విచ్ కమ్ సాకెట్లోని పైన ఎర్త్ పాయింట్ ఉంటుందండి. 3 హోల్స్ ఉంటాయి కదా, 3 హోల్స్ పైన టాప్ హోల్స్ అనమాట. ఆ టాప్ హోల్స్లోని ఇది మనకి ఎర్త్ వైర్ అనేది ఇచ్చుకోవాలండి. ఫుల్ టైట్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చి రెండోది న్యూట్రల్ వైర్ అని, అంటే న్యూట్రల్ అంటే బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్ కలర్ అయితే 16 స్విచ్ కమ్ సాకెట్కి లెఫ్ట్ సైడ్ ఇవ్వాలండి. మనమైతే లెఫ్ట్ సైడ్ ఇస్తున్నాం చూడండి. లెఫ్ట్ సైడ్ అయితే ఆల్రెడీగా అక్కడ ఇండికేటర్ వైర్ ఉంటుంది అనమాట. ఇందాక ఫేస్ వైర్ ఇండికేటర్ వైర్కి ఇచ్చాం కదా, అలాగే న్యూట్రల్ వైర్ కూడా ఇండికేటర్ అంటే లైట్ సంబంధించిన వైర్ లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. ఆ వైర్ ఉంటుండగా దాంట్లోనే న్యూట్రల్ వైర్ అనేది మనం ఇచ్చుకోవాలండి. చూసారు కదా, లెఫ్ట్ సైడ్ ఇచ్చాను నేను, అంటే మీకు రైట్ సైడ్లో కనబడుతుంది. బిగించిన తర్వాత లెఫ్ట్ సైడ్ వస్తుంది అనమాట. అది మిగతాదైతే రెడ్ కలర్ వైర్ ఉందండి. రెడ్ కలర్ వైర్ అయితే స్విచ్కి కింద పక్క ఇచ్చుకోవాలండి. ఇంతేనండి కనెక్షన్. చూసారు కదండి, ఈ విధంగా ఇచ్చుకోవాలి.
స్విచ్ బోర్డుకి 4 స్క్రూలు వస్తాయండి. 4 స్క్రూలు కూడా ఫుల్ టైట్లో బిగించుకోండి. ఈ వైరు అటువైపు ఎండ్ అయితే కనుక మనం అక్కడ ఆల్రెడీ ఒక సాకెట్ ఉంది కండి, దాంట్లో కనెక్షన్ ఇస్తాం. అంటే యాజ్ it ఈస్గా ఇక్కడ ఇందులో ఎలాగిచ్చాము, ఓన్లీ సాకెట్కి అక్కడ కనెక్షన్ ఇస్తాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే స్టెప్లైజర్ అండి. వీగార్డ్ తీసుకొచ్చారు స్టెప్లైజర్. ఏసీ ఎక్కడ కొన్నారో వాళ్ళు ఇచ్చారట. డబ్బులు ఎంత అని అడిగాను, 1700 అని చెప్పారు. యాక్చువల్గా అయితే మోడల్ బట్టి వీగార్డ్ కంపెనీది స్టెప్లైజర్ రేట్ ఉంటుందండి. ఆల్రెడీ ఏసీ కొన్నారు కాబట్టి అదే షోరూంలోని ఆల్రెడీ అందులో ఏసీ అక్కడే కొన్నారు కాబట్టి డిస్కౌంట్లు ఇచ్చారనమాట. జనరల్గా అయితే పైన 2000, 1800 ఈ విధంగా చెప్తున్నారండి. స్టెప్లైజర్ అయితే వీగార్డ్ అయితే VG 400 అండి మోడలు. మెజర్మెంట్ తీసుకోవాలంటే హోల్ టు హోల్ టేప్తో మెజర్మెంట్ తీసుకున్నాను కదా, తీసుకొని కన్నాలు వేసుకొని రాయల్ ప్లగ్ వేసి స్క్రూలు బిగించండి. స్క్రూలు అయితే మినిమం 2 ఇంచ్ వేసుకోవాలి, లోడ్ అనేది కాయాలి కదా. ఈ విధంగా స్క్రూలు అనేది బిగించుకోండి. బిగించుకున్న తర్వాత స్క్రూల్లోని ఇది హ్యాంగింగ్ చేసిన ఫోటో తగిలించడం అండి. చూసారు కదండి, ఫిట్ అయిపోయింది. మనం ఇప్పుడు వైర్ కనెక్షన్ అయితే ఇద్దాం. వైర్ కనెక్షన్ ఇవ్వడానికి హ్యాంగింగ్లో కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి మళ్ళీ సెట్ అయింది కాబట్టి తీసుకొని మనం వైర్ కనెక్షన్ ఇద్దామండి. ఇప్పుడు 16 amps plug అయితే తీసుకోవాలండి. ఇప్పుకొని ఫేస్ నోట్లో ఎత్త ఇవ్వాలండి. దేని ఇవ్వాలి? స్టెప్లైజర్ ఇవ్వాలన్నమాట. స్టెప్లైజర్కు ఏదైతే వైర్ వచ్చిందో దానికి ప్లగ్ బిగించుకోవాలి. ఈ ప్లగ్ బిగించుకొని అది మనం పాయింట్ పెట్టాం కదండి, ఆ పాయింట్కి ఈ ప్లగ్ పెట్టుకోవాలి. అంటే పవర్ అనేది స్టెప్లైజర్కి వెళ్ళి స్టెప్లైజర్ అవుట్పుట్ వైర్ ఏమించి ఏసీకి వెళ్తుంది అనమాట. ఇదిగోండి, ఇదైతే ఏసీ వైరు, ఇది స్టెప్లైజర్కి ఇస్తాం అనమాట. మనం స్టెప్లైజర్ వైర్కి ఆల్రెడీ ప్లగ్ బిగించాయి కాబట్టి ఒక పక్క ఇదిగోండి స్టెప్లైజర్ ఉన్న అవుట్పుట్ వైర్ ఈ విధంగా ఉంటాయండి. స్టెబిలైజర్లోంచి అయితే కనుక రెడ్, గ్రీను, బ్లాక్ వచ్చిందండి. గ్రీన్ అయితే సెంటర్లో ఇచ్చారు, రెడ్ అయితే ఈ చివరన, బ్లాక్ అయితే ఆ చివరన ఇచ్చారు. సేమ్ యాజ్ it ఈస్గా ఆ కలర్లు ఎక్కడైతే ఉన్నాయో అదే కలర్లో ఇచ్చుకోవాలండి వైరు. ఇది మాత్రం జాగ్రత్త చూసుకోవాలండి, అటు నుంచి ఇటు ఇవ్వకుండా కలర్ కూడా చూసుకోవాలి. రెడ్ ఆపోజిట్లో రెడ్ ఇవ్వాలి, గ్రీన్ ఆపోజిట్లో మనం గ్రీన్ ఎల్లో వచ్చిందండి ఏసీలోంచి వైరు. గ్రీన్ ఎల్లో కూడా ఎత్త వైరే అనమాట, ఉట్టి గ్రీన్ ఉన్న ఎత్తే కాబట్టి మనం గ్రీన్ వైర్ ఆపోజిట్లో ఎదురుగున్న దాంట్లో గ్రీన్ ఇచ్చామండి. అలాగే బ్లాక్ ఉన్న ఎదురుగున్న దాంట్లోని న్యూట్రల్ కాబట్టి సేమ్ ఆపోజిట్లోని మనం బ్లాక్ వైర్ ఇచ్చుకున్నాం. ఇంతేనండి కనెక్షను. ఈ విధంగా కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలి. స్టెబిలైజర్లు అయితే స్మార్ట్ మోడల్ కూడా ఉంటాయండి. వోల్టేజ్ ఎంత వస్తుంది, యాంపర్స్ ఎంత తీసుకుంటుంది, అది కూడా వీగార్డ్లో ఉంది. ఇంకా కొంచెం డబ్బులు అయినా పర్లేదంటే అవి కూడా తీసుకోవచ్చండి. అదైతే మనకి క్లారిటీగా తెలుస్తుంది అన్నమాట పవర్ ఎంత వస్తుంది అన్నీ. డబ్బులు ఎక్కువ ఉంటుంది, 4000 5000 వరకు ఉండొచ్చు. అందులో అవుట్ పాయింట్ కనెక్షన్ ఇస్తే కానీ వైర్లు అనేది కొంచెం నీట్గా చక్కగా మడత పెట్టుకొని పొడవు అయితే ఉంటాయి కానీ కేబుల్ ట్యాగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టెబిలైజర్ వైర్ అయితే మనం పెట్టామండి. పెట్టేసి మెయిన్ అయితే ఆన్ చేసామండి. మనం స్విచ్ అనేది ఆన్ చేద్దాం. స్విచ్ ఆన్ చేస్తే మన పవర్ వస్తుందో చూద్దాం. ఇక్కడ స్విచ్ ఉంది కదా ఆల్రెడీగా, చూడండి లైట్ అయితే వెలగాలన్నమాట. అదిగోండి రెడ్ లైట్ తెలిగింది. మనం ఇందాక సాకెట్ కనెక్షన్ ఇచ్చాం కండి, సిస్టమ్ సాకెట్లోని ఆ విధంగా కనెక్షన్ ఇచ్చుకుంటే కనుక స్విచ్ ఆన్ చేస్తే లైట్ వెలుగుతుంది అనమాట. ఏసీలో కూడా గ్రీన్ లైట్ వచ్చింది కదండి, గ్రీన్ లైట్ వచ్చిందంటే అవుట్పుట్ కూడా వెళ్తుంది అనమాట. ఏసీ అనేది స్టార్ట్ అయిపోయింది. అదే రెడ్ లైట్ ఉంటే కనుక ఏసీ ఇంకా స్టార్ట్ అవ్వలేనట్టు లెక్క. గ్రీన్ లైట్ వచ్చింది, ఏసీ అనేది స్టార్ట్ అయ్యి ఏసీకి పవర్ వెళ్ళిపోయిందండి. ఏసీ 24లో అయితే పెట్టుకున్నారండి ప్రజెంట్ సెన్సియర్స్. ఏసీ అయితే LG company తీసుకున్నారండి. కొన్ని విషయాలు నాకు తెలిసిన ఏసీ గురించి కూడా నేను చెప్తాను చూడండి. అంతవరకు ఏసీ అయితే 20 నుంచి 24 మధ్యలో టెంపరేచర్లో పెట్టుకొని ట్రై చేయండి. ఇది కంపెనీ కూడా మ్యాక్సిమం అన్నీ బాగానే ఉంటాయండి. LG కానీ, Samsung కానీ, Voltas కానీ, లాయిడ్ కానీ, హైయర్ కానీ ఇవన్నీ బాగానే ఉంటాయండి. మనం చూడవలసింది ఏంటంటే కండెన్సర్ కాపర్ కండెన్సరే కాదా, అలాగే కూలింగ్ కెపాసిటీ ఎంత ఎక్కువ ఉంది, ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదండి. అలాగే 3 స్టారా 5 స్టార్ ఎక్కువగా వాడుతామంటే 3 స్టార్ తీసుకోండి, లేదు ఓవర్గా వాడుతుంటే 5 స్టార్ తీసుకోండి. వారంటీ కూడా ఏది ఎక్కువ ఇస్తున్నాడు అని చూసుకోండి. ఇవన్నీ చూసుకొని కొనుక్కోండి. అందుకే ఇంత స్టోరీ చెప్తున్నాను, నువ్వైతే ఏ ఏసీ కొంటావయ్యా అని అడిగి నేనైతే టాటా బ్రాండ్ Voltas కొంటానండి. ఎందుకనంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ట్రస్ట్ ద్వారా కానీ టాటా తాతయ్య గారు మన దేశం మొత్తం మీద వందల కోట్లు అనేది పేద ప్రజలు, అన్ని వర్గాల ప్రజలకి ఎంతో కొంత సాయం చేస్తారండి. అందులో మనం కూడా తయారు చేసిన కంపెనీ మెటీరియల్ కొంటే మనం కూడా మన వంతు ఎంతో కొంత సాయం చేసిన వాళ్ళు అవుతాం. అలాగని ప్రోడక్ట్ తక్కువ క్వాలిటీ అయితే ఉండదండి, ఫుల్ హెవీగా ఉంటుంది. మనం తీసిన డబ్బులకి పర్ఫెక్ట్ క్వాలిటీ అయితే ఇస్తారండి. అంతేనండి మరి ఈ వీడియో. మరి వీడియో మీకు నచ్చితే కనుక, ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం. Take care, bye bye.